బోడుప్పల్లో మరి శ్రీ బ్రిలియంట్ స్కూల్లో 9th class 10th class పిల్లల్ని అసలు ఈరోజు అమ్మాయిలు అనుకున్నాం కానీ అబ్బాయిలను కూడా ఒక రకంగా వాళ్ళని పీడిస్తున్నారని ఇక్కడ సమాచారం. మరి ప్రిన్సిపాల్ కూడా అబ్బాయిలని అదో రకంగా వాళ్ళు పీడించడానికి చెప్తేనే అసలు మంచి అనిపిస్తలేదు. మరి అమ్మ అసలు ఏమైంది, ఏం జరుగుతుంది ఇక్కడ?
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి శ్రీ బ్రిలియంట్ టెక్నో పాఠశాలలో విద్యార్థులకు రక్షణ కల్పించే యాజమాన్యమే విద్యార్థులపై లైంగిక దాడులు చేస్తున్న విషయం ఈ పాఠశాలలో చూస్తా ఉన్నాం. ప్రిన్సిపల్ రవీంద్రరావు అనేటువంటి వ్యక్తి ఈ పాఠశాలకి యాజమాన్యం చైర్మన్ అయినటువంటి రవీంద్రరావు గారే విద్యార్థులపై లైంగిక దాడులు చేసిన పరిస్థితి పాఠశాలలో చూస్తా ఉన్నాం. విద్యార్థులపై ప్రైవేట్ పార్ట్స్ లో చేతి పెట్టడం, ఇష్టతరంగా బూతులు మాట్లాడడం, విద్యార్థులకు టీసీలు ఇస్తా అని చెప్పి బెదిరించడం ఇది దుర్మార్గం. ఏఐఎస్ఎఫ్ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది, తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఇన్ని సంవత్సరాలుగా కొన్ని రోజులుగా సంఘటన జరుగుతున్న కొద్దీ కూడా విద్యాశాఖ అధికారులు స్పందిస్తలేరు. ఎందుకంటే విద్యాశాఖ అధికారులకు లంచాలు వస్తున్నాయి కాబట్టి ఇటువంటి పాఠశాలపై చర్యలు తీసుకునే పరిస్థితి ఈ పాఠశాలలో చూస్తా ఉన్నాం. సంఘటన జరిగింది గంటలు అవుతున్నా కూడా విద్యాశాఖ అధికారి ఎందుకు స్పందిస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే శ్రీ బ్రిలియంట్ టెక్నో పాఠశాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ప్రిన్సిపాల్ రవీంద్రరావుపై కేసు పెట్టాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రిన్సిపాల్ ని కేసు పెట్టేంత వరకు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
చెప్పుకుంటే సిగ్గుసేటు. ఈ రోజుల్లో స్కూళ్ళల్లో కాలేజీలలో అమ్మాయిలను చేయడం చూసినా కానీ అబ్బాయిలని ఈ రకంగా చూడడం మాత్రం అది చెప్పడానికే గలీజ్ అనిపిస్తుంది. ఇట్లాంటి ప్రిన్సిపాల్ అని సరైన శిక్ష పడాలి. ఇట్లాంటి ఏ స్కూల్లో కానీ వాస్తవానికి పేరెంట్స్ కూడా దీని మీద సరైన చర్యలు తీసుకోవాలి. డిపార్ట్మెంట్ కానీ ఏదైతే ఇప్పుడు ప్రిన్సిపాల్ సరైన శిక్ష పడాలి ఆయనకు, ఎందుకంటే పద్ధతి కాదు. ఒక అబ్బాయిల మీద ఇలాంటి చర్యలు అనేది చాలా పద్ధతి కాదు. అది మనకు చెప్పడానికే గలీజ్ అనిపిస్తుంది. ఇది పరిస్థితి. ప్రతి ఒక్క లైక్ చేయండి. Thank you.
Justice, justice! We want justice! Justice, justice! We want justice!
సిగ్గు సిగ్గు విద్యార్థులపై లైంగిక దాడులు చేయడం. సిగ్గు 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 ఓ అమ్మ విజయలక్ష్మి, ఓ అమ్మ విజయలక్ష్మి, ఓ అమ్మ విజయలక్ష్మి. Justice, justice! We want justice! Justice, justice! We want justice! Justice, justice! We want justice! ఓ అమ్మ విజయలక్ష్మి, ఓ అమ్మ విజయలక్ష్మి. సిగ్గు సిగ్గు విద్యార్థులపై లైంగిక దాడులు, సిగ్గు సిగ్గు విద్యార్థులపై లైంగిక దాడులు. ఓ అమ్మ విజయలక్ష్మి.
సిగ్గు సిగ్గు విద్యార్థులపై లైంగిక దాడులు చేయడం, సిగ్గు సిగ్గు విద్యార్థులపై లైంగిక దాడులు చేయడం, సిగ్గు సిగ్గు విద్యార్థులపై లైంగిక దాడులు చేయడం. చర్యలు తీసుకోవాలి శ్రీ బ్రిలియంట్ టెక్నో స్కూల్ పై. అరెస్ట్ చేయాలి ప్రిన్సిపల్ ని వెంటనే, అరెస్ట్ చేయాలి ప్రిన్సిపల్ ని వెంటనే. We want, we want. పోరాడతాం విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు, పోరాడతాం, పోరాడతాం విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు. మస్తు ఇబ్బందులు ఉంటాయి.